মু కండలేరు జలాశయంలోని చేపలను నమ్ముకొని కుటుంబాలు జీవనం సాగిస్తున్నామని కానీ దళారుల అక్రమ చేపల వేట ద్వారా తాము తీవ్ర నష్టాన్ని గురవుతున్నామని నెల్లూరు జిల్లా రాపూరు కలువాయి మండలాల మత్స్యకార సొసైటీ సభ్యులు గిరిజన కుటుంబాలు వాపోతున్నారు రేకడిపల్లి గ్రామ సమీపంలో అక్రమంగా చేపల వేట సాగిస్తున్నారని సమాచారంతో సొసైటీ సభ్యులు వెళ్లారు అక్కడ విశాఖపట్నం శ్రీకాకుళం నుంచి దళారులు పిలిపించుకున్న వ్యక్తులు అక్రమంగా చేపల వేట కొనసాగిస్తున్నారన్నారు వారిని ప్రశ్నించడంతో సొసైటీ సభ్యులకు దళారులకు వాగ్వాదం చోటు చేసుకుంది మత్స్యకర సొసైటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ అక్రమ చేపల వేట ద్వారా తామంతా తీవ్ర నష్టానికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు ఉన్నతాధికారులు స్పందించి అక్రమంగా చేపలను రవాణా చేస్తున్న దళారుల నుంచి మమ్మల్ని కాపాడాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కలువాయి రాపూరు మండలాల మత్స్యకార సొసైటీ డైరెక్టర్లు సభ్యులు గిరిజన కుటుంబాలు పాల్గొన్నారు జలాశయంలో బోబిలిపల్లి గ్రామానికి సొసైటీ నెంబర్గా గా ఉన్నాను చేపల వ్యాక్ లో సభ్యులుగా చేసుకునే హక్కుదారుల్ని కాకుండా మిగతా బయట వాళ్ళందరూ వచ్చి వ్యాక్ట్ చేస్తున్నారు మేము ఇక్కడకు వచ్చి ఆ బెస్ట్ వాళ్ళని తరిమేసి అడిగేదానికి మేము వస్తే వీళ్ళు పవన్ గారు నరసింహ నాయుడు గారు వీళ్ళందరూ వచ్చి మా లేడీస్ మీద కూడా చేయి చేసుకుని దౌర్జన్యంగా మీరు చేసేదానికి లేదు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి మీసాలు తిప్పి దిగుతున్నారు దీనికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి మేము అందరం ఏంటంటే మా పట్టుకోటి కోసం మాకు న్యాయం చేయండియా ఇదిగో మీకు అది అవసరమైతే ఏదైనా వాళ్ళు సహకరించుకుని బయటూరు నుంచి బతుకు తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు మీరు బయట చూపించుకుంటయ్యా మా పట్ల కొట్టొద్దాయని మేము అడిగేదానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యంగా వేయడం కొట్టేదానికి వస్తున్నారు మా ఎస్టీ కార్పొరేషన్లో సభ్యులుగా ఉండే వాళ్ళందరికీ అన్యాయంగా చేసి సన్న సన్నచాపలు పైలేట్లు గిండులు చిన్నవి అన్నీ ప్రతి ఒక్కటి అలిగల వేసి బుట్టలు వేసి అన్యాయంగా వాటిని నాశనం చేస్తున్నారు సభ్యులుగా ఉండే వాళ్ళకి అన్యాయం చాలా అన్యాయం జరుగుతుంది దీనికి అధికారులు కృషి డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఎస్టీ కార్పొరేషన్ సభ్యులకు న్యాయం చేయాలని కోరుతున్నాం అందుకని మాకు ఎవరికి చెప్పినా సహకరించట్లేదు అందుకని మా మీడియా మిత్రులకు మాకు అవకాశం ఇచ్చి మీడియా మిత్రులందరినీ తీసుకొచ్చుకొని మా బాధలో సమస్యలు తెలియజేసుకుంటున్నాం దీనికి కంపల్సరిగా ప్రతి ఒక్క పెద్దవాళ్ళు డిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాజకీయ నాయకులు మా ఎస్టీ కార్పొరేషన్ సభ్యులందరికీ కండ్ల జలాశయంలో వేట చేసుకునేదానికి హక్కుగా ఉండే వాళ్ళకి హక్కుగా చట్టప్రకారంగా సభ్యులు మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే వాళ్ళకి మించి బతికే ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళకు ఇరవై నాలుగు గ్రామాల మునక ప్రాంతంలో ఉంటే ఆ మునక ప్రాంతంలో ఉండే వాళ్ళు రెండు వేల కుటుంబాలు యానాదులే ఉన్నారు వాళ్ళకి అవకాశాన్ని నిషేధంగా చేసి చేపలందరూ నేను నాశనం చేస్తున్నారనమాట బయట వాళ్ళు రా వైజాగ్ కృష్ణా జిల్లా ఇక్కడుండి తీసుకొచ్చి ఇక్కడుండే రైతులే మాకు అన్యాయం చేస్తున్నారు మీరే అన్యాయం చేస్తే మేము ఎవరికి సమస్య చెప్పుకోవాలో అర్థం కాక మాకు మీడియా మెత్తని పిలుచుకొని అధికారులను ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం నమస్కారం నా పేరు అన్న నేను దాచూరు గ్రామంలో నివాసం ఉంటున్నాను ఇక్కడ మేము కండలేరు లో ఒక సభ్యురాలుగా మా ఆయనకి సొసైటీ పేరు ఉంది అంతేకాకుండా మేము ఇక్కడికి ఒక వారం రోజుల నుంచి ప్రతి ఊరికి తిరుగుతా ఉన్నాం మా దాచూర్లో కానీ ముగితెప్ప కానీ ప్రతి ఊర్లో తోలుకుంటాను వస్తున్నాం బయట నుంచి అక్రమంగా వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి జనాలు ఎక్కువ అయిపోయి ఉన్నారు వాళ్ళు వచ్చేతలకి మేమే మా యాత్రని కొనసాగించలేకపోతున్నాము అదేందని మేము చుట్టుపక్కల లేపుకుంటూ వస్తా ఉంటే వాళ్ళని రాగడబంలో జనాలు అని చెప్పి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చిన కారణంగా ఒక మూడు రోజులు నాలుగు రోజులు తిరిగాం ఈ రోజు కూడా మళ్ళీ వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ కూర్చున్న తర్వాత మా పైన లేనిపోయినా దౌర్జన్యంగా దిగబడుతున్నారు ఆడవాళ్ళని కూడా చూడకోకుండా నెట్టేస్తున్నారు మీరేంది ఇక్కడికి వచ్చేది ఎలా అంటే ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోండి మేమైతే ఇక్కడ పంపించేది లేదు ఏం లేదు మీరు ఏం చేసుకుంటే చేసుకుని గట్టిగా మాట్లాడుతున్నారు దయచేసి గవర్నమెంట్ కానీ ప్రతి అధికారులు నేను కోరుకునేది ఒకటే ఇలాంటి వాళ్ళని గట్టిగా చర్యలు తీసుకొని ఒక గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఒక ఎస్ఈ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏంటనగా మా లాంటి ఎస్టీ వర్గాలని దయచేసి నిలబెట్టాలని మాకు చూపట్టుగా ఉండాలని ఇతటి వాళ్ళని అడ్డుకొని మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము పెద్ద లాగే చిన్న అమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్ గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారు అవును వాళ్ళిద్దరు మరి ఇంకేం అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లో చేసిన ఇన్వెస్ట్మెంట్ తోనే మన పెద్ద అమ్మాయి పెళ్లి చేసాం అవునుగా మరి అలాగే చిన్న అమ్మాయి పెళ్లి కూడా చేద్దాం అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ లో प्लीज नो चेज डोंट व मल्ली कादू मल्ली मल्ली हेलो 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 सर हाय सर थैंक यू यू आर वेलकम थैंक यू सो मच